హాయ్ అండి, welcome to Kamaniyarecipes. ఈ వీడియోలో యమ్మీ అండ్ టేస్టీ
సేమియా బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కనుక ఈ బర్ఫీ టేస్ట్ చూసారంటే అసలు మర్చిపోలేరు. ఇంట్లో ఎప్పుడు సేమియా ఉన్నా కూడా ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుంది. ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ నేను ఈ కప్పుతో 2 కప్పుల సేమియాని తీసేసుకున్నాను. అయితే ఇక్కడ నేను రెగ్యులర్గా యూజ్ చేసే సేమియాని కాకుండా షీర్ కుర్మా చేయడానికి యూజ్ చేస్తాను చూడండి, ఆ సేమియాని తీసేసుకున్నాను. ఈ సేమియా అయితే మనకి సన్నగా ఉంటుంది కాబట్టి బర్ఫీ అనేది చాలా బాగా వస్తుంది. ఒకవేళ మీరు రెగ్యులర్గా యూజ్ చేసే సేమియాని తీసుకున్నా సరే ఈ బర్ఫీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ఏ సేమియా అయినా సరే ఇలా మీకు వీలైనంత సన్నగా సేమియాని క్రష్ చేసి ఒక ప్లేట్లోకి రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు బర్ఫీని వేసుకోవడానికి ఇలా కేక్ మోల్డ్ని కానీ లేకపోతే ప్లేట్ని కానీ మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే దాన్ని తీసేసుకొని కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసి ఇలా బ్రష్తో అప్లై చేసుకోవాలి బాగా. ఇలా చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి కడాయిని పెట్టుకొని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుందాము. ఈ నెయ్యి కరిగి కాస్త వేడయ్యాక దీంట్లోకి మనం ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న సేమియానంతా కూడా వేసేసుకొని ఈ సేమియాని 3 నుంచి 4 నిమిషాల పాటు ఇలా కంటిన్యూగా కలుపుతూనే లో ఫ్లేమ్లో ఈ సేమియా అంతా కూడా మంచి స్మెల్ వచ్చి కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. ఇలా పూర్తిగా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్ కొబ్బరి తురుమును వేసుకుందాము. అలాగే దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ క్యాషు పౌడర్, అదే కాజు పొడి ఉంటుంది కదా, దాన్ని వేసేసుకొని దీంట్లోనే మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకొని దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి 3/4 కప్పు అంటే 3/4 కప్పు షుగర్ పౌడర్ని వేసుకుందాము. ఇక్కడ ఈ బర్ఫీకి నేను తీసుకున్న షుగర్ పౌడర్ అనేది పర్ఫెక్ట్ స్వీట్ అనేది సరిపోతుంది. అలాగే దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ని కూడా వేసేసుకొని దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇక్కడ నేను ఈ స్వీట్లో ఎలాంటి కండెన్స్డ్ మిల్క్ అనేది యూజ్ చేయలేదు కాబట్టి మిల్క్ పౌడర్ని వేసుకుంటున్నాను. ఈ మిల్క్ పౌడర్ని వేసుకోవడం వల్ల బర్ఫీ టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ అదిరిపోతుంది. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు కాచి చల్లార్చిన పాలను కొంచెం కొంచెంగా దీంట్లోకి వేసుకుంటూ దీన్ని బాగా కలిపేసుకోవాలి. అయితే ఇక్కడ మనము షుగర్ పౌడర్ని వేసుకున్నాం కాబట్టి పాలు ఒకటేసరిగా వేసుకుంటే ఒకవేళ బర్ఫీ అనేది మెత్తగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ సేమియా కొద్దిగా సాఫ్ట్గా అయ్యి లైట్గా ముద్దకొచ్చినట్టుగా అయితే సరిపోతుంది. ఇక్కడైతే నాకు కరెక్ట్గా పావు కప్పు పాలైతే పట్టాయండి. చూడండి, సేమియా అనేది ఇలాగ రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మనం ముందుగా నెయ్యిని అప్లై చేసుకున్న మౌల్డులోకి వేసేసుకొని ఇలా ఒక గిన్నెతో ఈ బర్ఫీని ఈక్వల్గా సెట్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ సెట్ చేయడం వల్ల బర్ఫీ అనేది మంచి షేప్లో వచ్చేస్తుంది అన్నమాట. చూడండి, ఇలా సెట్ చేసుకున్న బర్ఫీ అనేది పూర్తిగా చల్లబడేంత వరకు హాఫ్ అన్ అవర్ పాటు అలాగే వదిలేయాలి. ఆఫ్టర్ 30 మినిట్స్ ఒకసారి చెక్ చేసుకోండి చల్లబడిందో లేదో. తర్వాత ఇలా నైఫ్తో సైడ్లు అనుకుంటూ ఈ బర్ఫీని డిమౌల్డ్ చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ని పెట్టేసుకొని ఈ మౌల్డ్ని ఇలా రివర్స్ చేసి చేత్తో కొద్దిగా మౌల్డ్ని ఇలా తట్టినట్టుగా అంటే బర్ఫీ అనేది ఈజీగా ఉడొచ్చేస్తుంది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో రౌండ్ షేప్లో. ఇప్పుడు నైఫ్తో ఈ బర్ఫీని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడైతే నేను ఇలా పొడవుగా కట్ చేసుకొని మళ్ళీ దీన్ని ఇలా సగానికని ఈక్వల్గా కట్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా ఎంత మంచి షేప్లో వచ్చేసిందో బర్ఫీ అనేది. ఇక్కడ మనకి సైడ్స్లో అంత సరిగా రాదు కదా షేప్ అనేది. ఇప్పుడు దీన్ని ఇలా కొద్దిగా ముద్దలాగా చేసి చిన్న బాక్స్లో పెట్టేసుకొని చేతి వేళ్ళతో ఇలా ఈక్వల్గా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న దాన్ని కొద్దిగా రివర్స్ చేసి చేతి వేళ్ళతో తట్టినట్టుగా అంటే చూడండి బర్ఫీ అనేది ఎంత మంచిగా రౌండ్ షేప్లో ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇలాగే మీకు నచ్చిన విధంగా నచ్చిన షేప్లో ఈ బర్ఫీని కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని పైన కొద్దిగా పిస్తాతో గార్నిష్ చేసేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే semiya barfi రెడీ అయిపోయింది. నిజంగా ఈ బర్ఫీ టేస్ట్ అనేది అదిరిపోతుంది, అసలు నేను మాటల్లో చెప్పలేను, అంత టేస్టీగా ఉంటుంది. కంపల్సరీగా ఇంట్లో చేసుకొని తినాల్సిందే. ఇందులో ఎలాంటి కండెన్స్డ్ మిల్క్ యూజ్ చేయకుండా చాలా సింపుల్గా కేవలం ఇంట్లో ఉండే వాటితోనే ఈ బర్ఫీని ఎంత టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో మీరే చూసారు కదా. మరి యమ్మీ అండ్ టేస్టీ సేమియా బర్ఫీని మీరు కూడా ఒకసారి ఇలాగ ఇంట్లో ప్రిపేర్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. అలాగే మీరు ప్రిపేర్ చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.